NEWS 8 news కి స్వాగతం. తాడిపత్రి నియోజకవర్గంలోని దేవాలయాలు, చర్చీలు, మసీదులు ఆస్తుల పరిరక్షణకు కృషి చేస్తానని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చారు. దేవాలయాలు, మసీదులకు వందల ఎకరాల భూములున్నాయని, వాటిని అన్యక్రాంతం కాకుండా కాపాడుతానని తెలిపారు. అయితే వాటికి ప్రతి సంవత్సరం ఎంత ఆదాయం వస్తుందో తెలియని దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. దేవాలయాలు, మసీదులకు వస్తున్న ఆదాయాల్లో అవకతవకలు జరుగుతున్నాయని అనుమానం వ్యక్తం చేశారు. వీటన్నింటికి సంబంధించి పూర్తి వివరాలను త్వరలో ప్రజల ముందు ఉంచుతా అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు.
మన గుళ్ళ గురించి, మన మసీదుల గురించి, మన చర్చిల గురించి దాంట్లో ఏముంది, ఏమి లేదు, ఏమి ఎవరికి తెలియదు. ఏ గుళ్ళకి ఎంత ఆస్తి ఉంది, ఏ మసీదులకి ఎంత ఆస్తి ఉంది, ఏ దీనిలోకి ఎంత ఆస్తి ఉంది, అది తెలిపేదానికే నేను ప్రతి ఒక్క దర్గా కానీ, చర్చ్ కానీ, హిందూ టెంపుల్స్ కానీ ప్రజలకు తెలియపరిచేదానికే. నేనేమో దానిలో ఏదో చేయాలని కాదు. పోదాం, మా ఎస్పెషల్లీ హిందూ గుళ్ళకు 100,000 కూడా ఉంది, కానీ ఎక్కడ కనపడడంలో కనుమరుగైపోయింది. సంవత్సరానికి ఎంత ఇన్కమ్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి. ముస్లిమ్స్ కూడా. అందుకోసమే నేను అందరినీ, ప్రతి కులస్తుల్ని పిలిపించి, ఇప్పుడు మా హిందూ టెంపుల్లో మార్కండేయ స్వామి అనుకుంటా, అది మన వీవర్స్ది, నాకేం సంబంధం లేదు, నిజంగా నాకు సంబంధం లేదు, అది ఒక కులస్తులది, దాంట్లో మేము పోకూడదు. కానీ as a municipal chairman, first town citizen of the town, plus నా కుమారుడు ఎమ్మెల్యే కాబట్టి నేను ఆ కులస్తులుగా అయ్యా ఇది ఉంది, ఇది పోయిందని చెప్పి మొత్తం నాగేసినారు, తినేసినారు. నేను అదే చెప్తున్నా, నాయన తిన్నారో పోయినారో ఏముందో అకౌంట్ చెప్పండి, అకౌంట్ చెప్పండి అని ఈరోజు మళ్ళీ మీటింగ్ పెట్టినా. అంటే బ్యాంకుల్లో ఎడన్నా పాస్బుక్లు, దానికి సంబంధము, దానికి ఒక సిస్టము, ఒక అజెండా, ఒక బైలాస్ అన్నీ ఉంటాయి. లేవు. ఆ కులస్తులకు నేను తెలియపరిచేదానికే నా ప్రయత్నం. అంతేకాదు నేనేదో దానిలో నాకు ఆ ఓపిక కూడా లేదు, ప్రమాణంగా లేదు ఓపిక. నేనేదో మున్సిపాలిటీనే పల్లెల్లో గట్టిగా ఏదో చేయాలనుకుంటాను. ఇక్కడే కాదు, నా కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి మసీదు, ప్రతి చర్చు, ప్రతి టెంపుల్ గురించి ప్రజలకు తెలియపరుస్తా. మరి మార్కండేయ స్వామిలో ఇప్పుడు ఎంత ఉంది డబ్బులు చెప్తారు, మాకి మాకి అని. మీది కాదు, నాది కాదు, ప్రజల సొమ్ము, ఎస్పెషల్లీ ఆ కులస్తులది. ఇంకా మన దర్గాలు చూద్దామంటే ముజావర్లు, ఎన్నో ముజావర్లు అంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు. వంశపారంపర్యం అంటే ఒక లెటర్ ఉంటుంది, ఇట్లా పేపర్లు ఉంటాయి. దేవ పేపర్ దేవజీ పేపర్లు ఉంటాయి. మరి ఏ దర్గాకు దొంగ ముజావర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర పేపర్లు ఉంటే ముందు తెప్పించి పెట్టండి, ముస్లిం దర్గాల దగ్గర పెట్టండి. ముస్లిం ప్రజలు వస్తారు, చెక్ చేస్తారు, అంత ఫాల్స్. ఇవన్నీ పోయి కనీసం ఈ యంగర్ జనరేషన్స్ పట్టించుకోమని దీనికోసమే ఈ సంవత్సరం పాకులాడుతానా మీకు తెలియపరిచేదానికే. సిద్ధి భాష దర్గా ఎవరు దానికి ముజావర్ ఉంటే తేండి, సర్టిఫికేట్ తేండి. ఎందుకంటే మీకు రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ అన్నీ ఉంటాయి. ఏ ఎవరంతా వాళ్ళు మేము ముజావర్లు. ఎస్, ఎందుకంటే వాళ్ళు పూర్వం దానికి ఎప్పటి నుంచి ఏమో చేసింటారు, వాళ్ళకి హక్కు ఉంది. హక్కు ఉంటే కానీ డబ్బులన్నీ చూపించాలి కదా. ఎవరు దీనికి అకౌంట్ చెప్పేది? ఇవన్నీ చెప్పాలి, తెలియపరచాలి. సరే ఇప్పుడు పోయింది, ఇప్పుడు నుంచని ఇంత ఉంటుంది అని నాకేమన్నది దర్గాల దగ్గర పోయేదానికి నేను పోకూడదు. కానీ తెలియపరిచేదానికే, అంతేగాని నాకేం సంబంధము? హాయిగా చేయాలా, హాయిగా చేసుకోవాలా. మరి ఎవరన్నా చెప్తే నమ్ముతారా? వక్ఫ్ బోర్డు ఆస్తి ఎంత ఉందో చెప్తే నమ్ముతారా? వక్ఫ్ బోర్డు ఆస్తి ఏమి 300 ఎకరాలు ఉంది, ఎక్కడెక్కడ ఉందో ఏమన్నా మీకు తెలుసా? చెప్పండి, తెలుసా? తెలియదు. మీకే పెద్దోళ్ళకే తెలియనప్పుడు ఇంకా పిల్లలకి తెలిసాలి కదా. తెలియపరిచేదానికే, అయ్యా నాయన, అరే మీకు ఇంత ఆస్తి ఉంది, మీకు ఇన్ని ఉన్నాయి, ఎవడో వస్తాడు, నాటేగాడు పాటేగాడు వస్తాడు, చదువు సంధ్య లేని వాళ్ళు వస్తారు. 297.62 ఎకరాలు ఉంది.
రూపాయి లేదు, అకౌంట్ చెప్పేవాడు లేడు, ఏమీ ఉండదు. అంతకుముందు పోయిన 5 సంవత్సరాల కింద టైలరింగ్ ఉండే, కంప్యూటర్ ఉండే, ఏమే ఇంగ్లీష్, స్పోకెన్ ఇంగ్లీష్ ఉండే, లేవు లేవయ్యా. ఇంకా మా గుళ్ళో చూస్తే అంతే. మా పెద్దపప్పూరు అశ్వత్థంది పట్టుకున్నా ఎంత చూపిస్తారు? 7 లక్షలు చూపిస్తున్నారు సంవత్సరానికి. నేను చెప్తే మీరు నమ్మరు. దగ్గర దగ్గర నాకు తెలిసి 23, 24 రావాలా, చూద్దాం. నేనైతే అకౌంట్ సహా చెప్తా. రేపు దర్గాలది కూడా ముస్లిం పెద్ద మనుషులు పెట్టుకొని నేను చూపిస్తా. సిస్టమ్ లేదు, ఏమీ లేదు. ముసలోళ్ళు, పెద్దోళ్ళు పోతే కనీసం సౌకర్యం వద్దా వాళ్ళకి? లేవు. కలిపియాలి. ఈసారి తెలుస్తుంది ఏంటి పరిస్థితి. దాని ఇన్కమ్ అంతా 6 లక్షల చిల్లర చూపిస్తారు. ఏంది అవి? బాడిగల్ది. ఉండినోటివి ఏమవుతున్నాయి? అంతమంది పోతారు దర్గాకి. మా హిందువులు కూడా దాన్ని నమ్ముతారు. అంతేగాని అపోహపడొద్దండి, నేనేదో చేస్తున్నాను లేదు. ఈడే కాదు, ఆంజనేయ స్వామి కోటప్ప దాన్ని పట్టుకున్నా, శివాలయం పెద్దవడుగూరు పట్టుకున్నా, పెద్దవాడు కాదు చిన్నవడుగూరు శివాలయం పైన ఇంకోటి పెద్దవడుగూరు మంచి గుడి ఉంది, పోయింది, దాన్ని పట్టుకున్నా. నేను చెప్పాల్సిన పనిలో యాడికి 100% పట్టుకున్నా. దాని ఆస్తి గీస్తి, దాని ఆస్తి అంతా చాలా ఉంది. అన్యాక్రాంతం చేసినారు. ఈసారికి చెప్తున్నా, అన్యాక్రాంతం చేసినారు, అవి పలుగొట్టి గిలుగొట్టి చేసే పరిస్థితి లేదు. కాబట్టి అక్కడుండే వాల్యూ ప్రకారం అందరినీ రిక్వెస్ట్ చేస్తాను, డబ్బులు కట్టి ఇది అని. నేను ఇప్పుడు ఆంజనేయ స్వామి బాగానే ఉంది, దాన్ని కూడా ట్రై చేస్తున్నా. నేను మీ భక్తాదులకి, పిల్లలకు ఎక్కడెక్కడ ఏ గుళ్ళకు, ఏ మసీదులకు, ఏ చర్చిలకు ఏమున్నాయో అని తెచ్చేదానికి ఇదంతా మొత్తం వక్ఫ్ బోర్డుది. హిందూది చూడు, ఇదంతా వక్ఫ్ బోర్డుది, ముస్లింది. ఎందుకంటే పబ్లిక్గా మొత్తం ముందర పెట్టాలనే ఉద్దేశంతోనే పూజావారు లేదు, గిజావారు లేదు, ఒకరి సర్టిఫికెట్ లేదు, ఏం లేదు. ఇది హిందువులది. అట్లా అన్ని తీసి పెడుతున్నా. చర్చిలు కూడా తీస్తున్నా. చర్చిలు ఎక్కువ ఏమున్నాయంటే ఒక 4, 5 ఉన్నాయి. కొంతమంది ఎవరంతా వాళ్ళు పెట్టుకున్నారు. అయినా కానీ దానిలో కూడా మేము పకడ్బందీగా చేయాలా, ప్రజలకు తెలియాలా. తెలుసుకోకపోతే ఎట్లా చెప్పేవాళ్ళు ఎవరు చెప్పండి? ఏమే ఇవన్నీ ఇది క్రిస్టియన్స్. ఇది ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, ఏమొస్తారో తెలియదు. ఇంకోటి, పూజార్లు కానీ, ముజావర్లు కానీ, దీంట్లో పాస్టర్లు కానీ, వాళ్ళకి ఏముందో ఏమి లేదో నాకు తెలియదు. దయచేసి సొంతం మన ముస్లిం పిల్లలు బాగా చదువుకొని బాగుంటే వాళ్ళని పెట్టుకోండి నేను ఇది చేస్తున్నా. వాళ్ళకి మన ఊరి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎవరు వస్తారు పోతారు. మా దాంట్లో కూడా మేము కూడా అన్ని మారుస్తున్నాం. ఈ ప్రదేశంలో ఉన్న వాళ్ళకి అన్ని తెలిసిన వాళ్ళకి, ఈవెన్ పాస్టర్లది అన్ని చెక్ చేస్తున్నా. ఎవరికోసరం? మీకు ప్రతి ఒక్కరి కాన్స్టిట్యూషన్ ప్రతి ఒక్కరికి తెలియపరిచేదానికే, అంతేగాని నాకు వేరే ఏమి ఇది లేదు. ఇప్పుడు మా శివాలయం, ఆ శివాలయం తెలుసా, మన చేతుల్లో ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది. పడిపోయే స్థితికి వస్తే మన పోయి అందరినీ పట్టుకొని చేసి చూడుతున్నాను ఎంత పని చేస్తున్నారు, కోట్లకు పని చేస్తున్నారు గవర్నమెంట్. నేను రోడ్డు వేసింటేనే నా మీద కేసు పెట్టినారు. మరి దయచేసి ఎవరు అన్యథా భావించద్దండి. ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, ప్రతి టెంపుల్ పంచముఖ ఆంజనేయ స్వామి ఉంది, దాన్ని కూడా అక్కడ ఒక గంగమ్మ ఇది ఉంది, మా వీళ్ళది కూడా ఉంది, బలిజోళ్ళ లోపల టెంపుల్ ఉంది. అన్ని పకడ్బందీగా ఒక బ్యాంక్ అకౌంట్ దాన్ని అన్ని తెరిచి, ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ మన టౌన్ బ్యాంక్ పోయిండే, ఎవరినో కాళ్ళు కడుపులు పట్టుకొని తెచ్చినాం. అట్లనే ప్రతి ఒక్కటి తెలియపరిచేదానికే, ఎవరు ఫీల్ కావద్దండి. నా ఇంట్రెస్ట్ ఎంత అంటే ఇవన్నీ చెప్పేది నా ఇంట్రెస్ట్, చేసి ఒకటి రెగ్యులరైజ్ చేసుకునేదాన్ని మనం ప్రయత్నం చేస్తాం. దయచేసి ఇప్పుడు రండి, అశ్వత్థానం ఈసారి అందరు రండి, ఎలా చేసినాం చూస్తూ రండి, చేసినామని చూస్తూ రండి. ఈ అశ్వత్థం లోపల మినిస్టర్ గారిని కూడా పిలుచుకొచ్చి చూపించి అన్ని. ఇప్పుడు కడప నుంచి వస్తున్నారు, పోవాలి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆడికి నేను. అంతేగాని ఎవరు అన్యథా భావించదండి. మీకు ఎవరికన్నా ఏమన్నా ఉంటే కూడా దగ్గర రండి, నేను చేసి పెడతా, చూపిస్తా, మీరు అడిగిన క్వశ్చన్లకు నేను జవాబిస్తా. సో అందరికి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ పొద్దు నేను మిమ్మల్ని రమ్మనడం జరిగింది. ఎందుకంటే ఎవరెవరో ఏవేవో చెప్తా అంటారు, కానీ చాలా మంది మటుకు నాకు మెసేజ్లు ఇస్తున్నారు, సార్ ఎక్కడ చేయని విధంగా చేస్తున్నావు, తెలియపరచు సార్, తెలియపరచు సార్ అంటున్నారు.